ముచుకుంద, అంబరీష, మాంధాతల తర్వాత సూర్యవంశంలో ప్రఖ్యాతి చెందిన చక్రవర్తి త్రిశంకు. త్రిశంకు స్వర్గం అనే జాతీయం అందరూ వినే ఉంటారు కదా. ఆ త్రిశంకు స్వర్గం అనే పేరు ఈ చక్రవర్తి వల్లే వచ్చింది. ఈ త్రిశంకు అసలు పేరు సత్యవ్రత. క్షత్రియులు చేయకూడని 3 తప్పులు చేసిన కారణంగా ఇతనికి త్రిశంకు అనే పేరు వచ్చింది. త్రిశంకు సమయానికి సూర్యవంశం భరతఖండం అంతటినీ పరిపాలిస్తోంది. అప్పటికి భూమండలం మీద ఐశ్వర్యవంతమైన ఖండం మనది. ఆ ఇంద్రుడు కన్నా తనకేం తక్కువ అని త్రిశంకు అనుకున్నాడు. నేరుగా స్వర్గలోకానికి వెళ్లాలని, లోకాలన్నీ తనను కీర్తించాలని త్రిశంకు అనుకున్నాడు. అదే విషయాన్ని తన గురువు వశిష్ఠుడికి త్రిశంకు చెప్పాడు. కానీ ఎవరైనా కర్మకు బద్ధులై ఉండాల్సిందే అని వశిష్ఠుడు చెప్పాడు. ఈ ప్రాణం ఈ శరీరంతోనే స్వర్గానికి వెళ్లాలంటే అందుకు ఎంతో సత్యనిష్ట, తపస్సు కావాలని వశిష్ఠుడు త్రిశంకుకు చెప్పాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.